డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ హన్మకొండ ఆదరణలో డాక్టర్ అనితారెడ్డి అధ్యక్షతన ఈ రోజు కాజీపేటలోని సౌహృదయ వృద్ధాశ్రమంలో సీనియర్ సిటిజన్స్ చట్టంపై అవగాహన కార్యక్రమం మరియు ఆత్మీయ స్పర్శ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా హన్మకొండ జిల్లా జడ్జ్ ఆనరబుల్ డాక్టర్ కె పట్టాభి రామారావు గౌరవ అతిథిగా సీనియర్ సిటిజన్స్ ట్రిబ్యునల్ కోర్టు మెంబర్ అనురాగ్ సొసైటీ చైర్మన్ డాక్టర్ అనితారెడ్డి డిఎల్ఎస్ఏ జడ్జ్ క్షమాదేశ్ పాండే విచ్చేసి ప్రారంభించారు వృద్ధాశ్రమంలో వృద్ధులకు వయో వృద్ధుల చట్టం మరియు ట్రిబ్యునల్ కోర్టు గురించి అవగాహన కల్పించారు వయో వృద్ధులను వేధిస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయని జిల్లా జడ్జ్ డాక్టర్ కె పట్టాభిరామారావు అన్నారు సీనియర్ సిటిజన్స్కి కి వరం ట్రిబ్యునల్ బెంచ్ అన్నారు సీనియర్ సిటిజన్స్కి కి ఏ సమస్యలు వచ్చినా ట్రిబ్యునల్ బెంచ్ కి ఫిర్యాదు చేయాలన్నారు ఆత్మీయంగా అందరినీ పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు తల్లిదండ్రుల బాధ్యత ఖచ్చితంగా పిల్లలదేనని విస్మరిస్తే చర్యలు తప్పవని అన్నారు వృద్ధులకు తగిన గౌరవం ప్రేమ అందించాలని అన్నారు సీనియర్ సిటిజన్స్ ట్రిబ్యునల్ కోర్టు మెంబర్ డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ వయో వృద్ధుల చట్టం ట్రిబ్యునల్ బెంచ్ పట్ల ఇంకా ప్రజల్లో సరియైన అవగాహన లేదని గ్రామ స్థాయి నుండి నగరస్థాయి వరకు ప్రజల్లో అవగాహన కల్పించాలని అన్నారు వృద్ధాప్యం ఎవరికీ శాపంగా మారకూడదని అన్నారు తమకు ఏ చట్టాలు ఉన్నాయి అని తెలుసుకుని తమ హక్కులు వినియోగించుకోవాలని సీనియర్ సిటిజన్స్ చట్టంపై డాక్టర్ అనితారెడ్డి అవగాహన కల్పించారు ఇలా డిస్టిక్ జడ్జ్ వృద్ధాశ్రమం వచ్చి న్యాయ భరోసాను ఆత్మీయ స్పర్శను అందించడం ఇదే మొదటిసారి అని అభినందించారు డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ జడ్జ్ క్షమాదేశ్ పాండే మాట్లాడుతూ అవసరార్థాలకు ఉచిత న్యాయ సదుపాయాలు అందిస్తామని అన్నారు వృద్ధులను గౌరవించడం ప్రేమించడం మన సంస్కారానికి నిదర్శనమన్నారు తల్లిదండ్రులను ప్రేమించని వారు ఇబ్బంది పెట్టేవారు ఎంతటి కోటీశ్వరులైనా దరిద్రులతో సమానమని ఎటువంటి న్యాయ సహాయం కావాలన్నా డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ హన్మకొండ జిల్లా పక్షాన ఏర్పాటు చేస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జడ్జి డాక్టర్ పట్టాభి రామారావు డాక్టర్ అనితారెడ్డి క్షమాదేశ్ పాండే సహృదయ వృద్ధాశ్రమం నిర్వాహకులు చోటే యాకూబి తదితరులు పాల్గొన్నారు